గజ్జల గంగన్న గారు తాడిపత్రి, కాయల రంగస్వామి గారు ఈరేపల్లి, కొండ నరసింహులు గారు తొండపాడు, లక్ష్మీరెడ్డి గారు కాసేపల్లి, సోమన్నపల్లి శ్రీనివాసులు గారు గుత్తి బీసీ కాలనీ, కాయల రమణ గారు మాజీ డైరెక్టర్ జక్కచెరువు, ఉప్పర రామాంజనేయులు గారు డీలర్ జక్కచెరువు, దుదేకుల దస్తగిరి గారు సిగల్ సెంటర్ రాయల చెరువు, జి నారాయణ స్వామి గారు గుత్తి, మాబు గారు ఎంగిలిబండ, ఎన్ శ్రీరాములు కొడుకు ఓమన్ రెడ్డి గారు గొంతుపల్లి వారు కూడా విరాళ రూపంలో దాతలైనటువంటి వీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు 6 6 పళ్ళ విభాగం పూర్తి చేసుకొని రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000, రెండవ బహుమతిగా 40,000, మూడవ బహుమతిగా 30,000, నాలుగవ బహుమతిగా 20,000, ఐదవ బహుమతిగా 10,000, ఆరో బహుమతిగా 5,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. న్యూ కేటగిరీ ఎడ్ల యజమానులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రతీషు, తొండపాడు ప్రతీషు, శివరాత్రికి చెప్పినాడు ప్రతీషు. నిన్నే ఫోన్ చేసినా శివరాత్రి అన్నాడు, గ్యారంటీ శివరాత్రి. ఇంకా ఏం చేస్తాం మళ్ళీ, నీకు నంబర్ ఇచ్చాను, కాల్ చుట్టే మాట్లాడన్నా, సీన్ అన్న చేసిందే చెప్పింది కదా అన్న. సరే సరే, లైవ్లో ఉన్నాను. ఈరోజు 12, ఇప్పుడు 6, సాయంత్రం 6, మధ్యాహ్నం నుంచి.
హలో శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు బయలుదేరావాల. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరావాల. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్పి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్. రాయలరెడ్డి ప్రసాద్ గారు, పాలెంపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. ఆహాహా కేకలు విజిల్స్, రైతు సోదరులారా కేకలు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కట్టెల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు విజిల్స్. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కట్టెల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి రెండవ జతగా. మూడవ జత వారు బయలుదేరి రావాలా.
ఎన్ని నిమిషాలు? ఎన్ని నిమిషాలు? 20 నిమిషాలు, 15 నిమిషాలేనా?
15 నిమిషాలు ఈరోజు, రేపు 20, ఎల్లుండి 20.
క్లారిటీ సెల్ లేదండి.
One plus.
1 plus.
అన్నా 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 అటు అన్నా అన్నా కొద్దిగా.
మూడవ జత వారు బయలుదేరావాలా?
నీళ్ళు తాగుతాం మన అయిపోలే. వాటర్ పైన నీడు తప్పకూడదు, ఆడ తొప్పలు మళ్ళీ మళ్ళీ దింపిపోతారు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కట్టెల అరవింద్ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహాహా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కట్టెల అరవింద్ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. మూడవ జత వారు బయలుదేరావాలా? కేకలు, విజిల్స్. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడవ జత వచ్చి బయలుదేరి ఖాళీ కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కట్టెల అరవింద్ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా, విజిల్స్ రావాలా మరి? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ప్రశాంత్ ఆర్కే బుల్స్ రాలేదు. ప్రశాంత్ ప్రవీణ్ చౌదరి గారు ఆర్కే బుల్స్ రాలేదు.
మూడవ జత వారు బయలుదేరాలా? బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమన్న గారు, రాయరెడ్డి ప్రసాద్ గారు, పాలెంపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా? తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరావాల. ఎస్ఎస్వి టైలర్ షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్. రాయల్రెడ్డి ప్రసాద్ గారు, పాలెంపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. ఆ తదుపరి డ్రాలో నాలుగవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి హనుమయ్య మనవడు అజయ్ కుమార్ గారు, తొండపాడు, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. సమయం 5 నిమిషములు. ఆహాహా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఆహాహా. మొదటి బహుమతి 30,000 రూపాయలు.
నల్లగొండ జిల్లా,
సమయం 4 నిమిషములు.
తెలంగాణ రాష్ట్రం నల్లగొండ జిల్లా పందెం ప్రశాంత్ అది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కట్టెల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి రెండవ జతగా. ఆహాహా. సమయం 3 నిమిషములు. ఒక్క చేత వాడాల కొరడ. సమయం 3 నిమిషములు. ఆహాహా.
ఆహాహా కేకలు విజిల్స్. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఎన్న కర్ర రెడీ ఉండాల. కర్ర
మధుశేఖర్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 1 10 సెకండ్లు.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా బాధ్యత. వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4148 అడుగుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.